Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుడు మహాకృపను బట్టి మరొక ఉదయాన్ని ప్రభు మనకిచ్చారు. ఈ ఉదయకాలము ఆయనను స్తుతించుటకు, ఆయనను ఘనపరచుటకు, ఆయన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడిచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని బట్టి ప్రభువుని ఎప్పుడూ స్తుతిస్తూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయన వాగ్దానాల ద్వారా బలపరచబడాలని ప్రభు పేరట మీకు తెలియపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ వాగ్దానాలు ప్రభు మనలను బలపరుస్తూ ఈ యొక్క పరిచర్య ద్వారా మీ ఆధ్యాత్మిక జీవితాలు స్థిరపరచబడతాయని, మీ ఆధ్యాత్మిక జీవితాలు ఎంతో ఉత్తేజింపబడతాయని ప్రభు సందులో మేము ప్రార్థన చేస్తూ ప్రార్థనాపూర్వకంగా ఈ కార్యక్రమాలు మీకు అందిస్తూ ఉన్నాం. కాబట్టి ఉదయకాలం దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానాలు జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం 49వ అధ్యాయము 15వ వచనం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నేను నిన్ను మరువను. మన దేవుడు మరువనే దేవుడు, మన దేవుడు విడువనే దేవుడు. ఒకవేళ తల్లైనా మరుచునేమో కానీ నేను నిన్ను మరువనని మాట్లాడుతున్నాడు. ఒక్కొక్కసారి మన పరిస్థితులు, మన యొక్క స్థితిగతుల్లో మనం ఎంత ప్రార్థించినా దేవుని యొక్క సన్నిధి నుంచి జవాబు రాలేనప్పుడు దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపోయాడు, దేవుడు నా ప్రార్థన ఆలకించటం లేదు అని మన మనసు అనేక రకాలుగా కృంగతీస్తూ ఉంటుంది. కానీ ఈరోజు మన మనసుతో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒక స్పష్టమైనటువంటి మాట ఆయన ఇచ్చే వాగ్దానం ఏంటంటే, ఒకవేళ నిన్ను కనిన నీ తల్లైన నిన్ను మర్చిపోతుందేమో కానీ నేను నిన్ను మరువను. ఎందుకంటే నిన్ను పోషించే దేవుడు, నా అరచేతుల మీద నేను నిన్ను చిక్కుకున్నాను, నా రూపములో నేను నిర్మించుకున్నానని చెప్పి దేవుడు మరొక్కసారి నిన్ను ధైర్యపరిచే మాట, ధైర్యపరిచే వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఎందుకంటే ఆయన బిడ్డలను, ఆయన కృపలో ఆయన రక్షించుకున్న బిడ్డలను ఎప్పుడూ ఆయన మరిచే దేవుడే కాదు. ఎందుకంటే ఆయన కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. ఆయన కంటికి రెప్పవలే మనల్ని కాపాడతాడు. ఆయన మనలను కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. అలాంటి గొప్ప దేవుని యొక్క కనుదృష్టిలో మనం ఉన్నాం కాబట్టి ఎంతటి సమస్య అయినా, ఎంతటి వేదనకరమైన, ఎంతటి దుఃఖ పరిస్థితినైనా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. నీ ప్రార్థన ఆయన వింటాడు. దేవుడు నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. దేవుని సన్నిధిలో నీవు గర్భఫలం కొరకు ప్రార్థిస్తూ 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 దేవుడు నాకు ఇంకా గర్భఫలం ఇవ్వట్లేదని ఒకవేళ చింతిస్తున్నావేమో, దేవుడు ఏదో ఒక దినం నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు నీకు చక్కటి గర్భఫలం ఇస్తాడు. ఒకవేళ వివాహం కొరకు ఎన్నో సంవత్సరాలుగా ఆయన కార్యం కొరకు ఎదురు చూస్తున్నావేమో, దేవుడు నన్ను మర్చిపోయాడు, నా జీవితంలో ఏ శుభకార్యము జరగట్లేదని వేదన చెందుతున్నామో, ఈ వాగ్దాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. దేవుడిని జ్ఞాపకం చేసుకుని ఒక చక్కటి రీతిలో అద్భుతమైన వివాహం జరగడానికి దేవుడు కృప చూపుతాడు. ఇక ఏ సమస్య అయినా దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపోయాడని వేదన చెందవద్దు. ఈ రోజు ఉదయం మాట్లాడుతున్నాడు, నేను నిన్ను మరువను. కాబట్టి దేవుడు నిన్ను మరువని దేవుడు కాబట్టి నీ యొక్క ప్రతి పరిస్థితిలోనూ ఆయన మరిచిపోకుండా ఆయన ప్రతి పరిస్థితిలో నిన్ను కాపాడుతూ ఆయన సంరక్షించే దేవుడు. ఆదికాండంలో యోసేపు అనే భక్తుడు మనం చూస్తాం. యాకోబు చివరి కుమారుడని యోసేపును తండ్రి మర్చిపోయాడు, తల్లి విడిచిపెట్టిపోయింది, అన్నదమ్ములందరూ త్రోసివేశారు, అందరూ మర్చిపోయారు. కానీ యోసేపు నమ్మిన దేవుడు మర్చిపోలేదు. యోసేపు 13 సంవత్సరాలు ఘోరమైనటువంటి శిక్షలో ఉన్నాడు, ఘోరమైనటువంటి పరిస్థితులు గుండా ప్రయాణం చేశాడు. ఎక్కడికి వెళ్ళినా ఎదురు దెబ్బలే, ఎక్కడికి వెళ్ళినా భయంకరమైన శోధనలే. అయినా యోసేపు దేవునిని విడిచిపెట్టలేదు, దేవుని నమ్మాడు. కాబట్టి యోసేపును దేవుడు ఐగుప్తు దేశానికి, ఐగుప్తు సింహాసనం మీద రాజుగా తను చేశాడు. ఒకవేళ తన కనిన తండ్రి మర్చిపోయాడు, తన తోబట్టులు మర్చిపోయారు, అందరూ మర్చిపోయారు. కానీ దేవుడు యోసేపును మరవలేదు. కాబట్టి యోసేపు యథార్థంగా దేవుని సన్నిధిలో నిలిచాడు, యథార్థంగా దేవుని సన్నిధిలో బ్రతికాడు. దేవుడు యోసేపును ప్రపంచ దేశాలకే ఆశీర్వాదకరంగా చేశాడు. కాబట్టి దేవుడు నిన్ను మరవకుండా, దేవుడు నిన్ను విడవకుండా ఆయన ఎప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. అయితే ఆయన వాగ్దానాలు ఎత్తిపెట్టి నువ్వు ప్రార్థన చేయగలిగితే, ఆయన ఇచ్చిన వాగ్దానం కొరకు ఎప్పుడు నిరీక్షణతో ఎదురు చూడగలిగితే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుని నీ ప్రతి అవసరత తీరుస్తాడు. నీ గర్భాన్ని దేవుడు తెరుస్తాడు. నువ్వు ఒకవేళ వివాహం కొరకు ఎదురు చూస్తే దేవుడు నీకు చక్కటి వివాహం జరిగిస్తాడు. ఉద్యోగం కొరకు ఎదురు చూస్తే దేవుడు చక్కటి రీతిలో ఉద్యోగాన్ని సిద్ధపరుస్తాడు. ఇక ఏ కార్యం కొరకు నువ్వు ప్రార్థన చేసినా ప్రతి కార్యాన్ని దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆయన వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఇదిగో స్త్రీ తన చంటి బిడ్డనైనా మరుచునేమో, నేను నిన్ను మరువనని వాగ్దానం చేసావయ్యా. ఈ వాగ్దానం వింటున్న వారు పరిస్థితులు ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకోండి. మౌనముగా ఉండగా ప్రతి పరిస్థితిని నాయన అయ్యా నువ్వే అయ్యా చక్కదిద్దమని ప్రార్థిస్తున్నాను. ఈ ఆర్థిక ఇబ్బందుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, ఆవేదనలో, కోర్టు సమస్యల్లో నలిగిపోతున్నారో ప్రభా, వారి సమస్యలన్నీ విడిపించిన ఆయన వారి యొక్క ప్రార్థనలు విడువక మరువక మీరు ఆలకించినైనా అద్భుతాలు జరిగించండి. ఈ దినం ప్రయాణాలు చేస్తున్న వారి ప్రయాణాలు మీరు తోడైండండి ప్రభా. వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, వ్యవసాయాల్లో కష్టపడుతున్న వారి కష్టాన్ని తగిన ప్రతిఫలం దయచేయండి ప్రభా. అయ్యా చదువుకుంటున్న బిడ్డలు స్కూల్ రాకపోకల్లో, కాలేజ్ రాకపోల్లో, ఎగ్జామ్స్లో గొప్ప జయమునిమ్మని ప్రార్థిస్తూ అయ్యా ఈ వాగ్దానం వింటున్న వారి జీవితాలు మీరు నెరవేర్చమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.